ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా ఎగ్ గ్రేవీ చేసుకున్నాను. చాలా బాగుంది ఎగ్ గ్రేవీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. అన్నిటిలోనూ సూపర్గా ఉంటుంది ఈ గ్రేవీ. చపాతీ, రైస్, పరోటా అన్నిటిలోనూ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. ఇప్పుడు ముందుగా అయితే ఎగ్స్ నేను ఇలాగా ఉడకబెట్టుకొని ఒక చిన్న ఘాటు పెట్టుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ 5 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇలాగ ఉడకబెట్టుకొని చిన్న ఘాటు పెట్టుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనము మసాలా చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియను వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకొని అయినా వేసుకోవాలి, లేదంటే మామూలుగా అయినా కట్ చేసుకొని అయినా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి బాగా. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా ఇందులో మనము పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం కారం ఎంత తింటామో అంత చూసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చి కనీసం ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అల్లం వేసుకొని ఒక 10 దాకా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. పొట్టు తీసేసుకొని వేసుకొని వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కాస్త ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసుకుందాం. మరీ ఎక్కువగా వేసుకోవద్దు పుదీనా, కొంచెం తక్కువగానే వేసుకోవాలి. పుదీనా ఆకు వేసుకొని కొంచెం పుదీనా ఆకు అనేది పచ్చి వాసన పోయిందాక కాస్త ఆయిల్లో వేగనివ్వండి, కొంచెం లైట్గా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా అలాగనే కాస్త వేగనివ్వండి. ఇప్పుడు చూసారా, ఈ విధంగా మనము ఇవన్నీ ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మనము ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారి పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాతనే ఎగ్స్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకునే తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్కి అంతా బాగా కారం, పసుపు, ఉప్పు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్కి ఈ విధంగా మనము వేయించుకొని ఎగ్స్ అనేది ఒక పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఒక 4-5 జీడిపప్పు వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం పేస్ట్ లాగా. ఇలా చూసారా, ఈ విధంగా గ్రైండ్ ఇందులో మీరు కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని అయినా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలాగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది 4 స్పూన్లన్న ఆయిల్ వేసుకోవాలి. ఎగ్ గ్రేవీలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎగ్ గ్రేవీలోకి కొంచెం 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకొని చేసుకోండి, ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఎగ్ గ్రేవీలోకి. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకుందాం. కొంచెం బిర్యానాకు, కొద్దిగా మసాలా చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, కొంచెం సజ్జీరా వేసుకొని ఇవన్నీ కాస్త వేగనివ్వండి ఆయిల్లో. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం ఈ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఈ మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఆయిల్ బాగా వేగనివ్వండి. కొంచెం ఆయిల్ సపరేట్ అయిన దాకా కాస్త వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే వేయించిన ధనియాల పొడి, అంటే ధనియాలు వేయించుకొని మిక్సీ పట్టుకుని ఆ పొడి అయితే వేసుకోవాలి. 1 స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ధనియాల పొడి వేసుకోవాలి. ప్యాకెట్లోది కంటే ధనియాల పొడి మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకునేది వేసుకుంటేనే కూరాకులేకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకుందాం. ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోండి ఒకసారి.
ఇందులో ఇప్పుడు ఒక చిన్న కప్పుతో పెరుగు వేసుకుందాము. పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ అనేది వేసుకోవాలి. మనం వాటర్ అనేది గ్రేవీ ఎలా కావాలంటే అలా వేసుకోవాలి. మరీ ఎక్కువగా పలచగా చేసుకోకుండా ఎక్కువగా వాటర్ వేసుకుంటే పలచగా అయిపోతుంది. కొంచెం తక్కువగానే వాటర్ వేసుకొని మరి గట్టిగా లేకుండా పలచగా లేకుండా ఇలా మీడియంగా ఉంటే బాగుంటుంది కదా. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బాగా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ఎగ్స్ అనేది వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకసారి చేతిలో వేసుకొని చూడండి, ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకోండి. మళ్ళీ కారం కానీ ఇందులో మీరు కారం పొడి అయినా వేసుకోవచ్చు, కొద్దిగా మిరియాల పొడి అయినా వేసుకోండి. ఇక్కడ నాకు కారం అయితే బాగా సరిపోయింది, మరీ ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా మీడియంగా సరిపోయింది. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కలిపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మన గ్రేవీ కూడా ఇలా ఉంటుంది, చిక్కబడి ఉంటుంది. చూసారా, ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా చేసుకొని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మళ్ళీ చేతిలో వేసుకొని చూడండి. నాకైతే అన్నీ సమానంగా బాగా సరిపోయినాయి, ఈక్వల్గా అన్నీ బాగా సరిపోయినాయి. ఇంకా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకొని జస్ట్ అలాగా కలిపుకొని సరిపోతుంది. ఇంకా ఇలా ఉంటుందండి ఫ్రెండ్స్ ఎగ్ గ్రేవీ. ఒకసారి మరి మీరు నచ్చితే ట్రై చేయండి ఈ విధంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ లేకి, బిర్యానీ రైస్ లేకి, చపాతీ, పరోటా అన్నిటిలో సూపర్గా ఉంటుంది. అందులో పచ్చి కారంతో ఒకసారి ఇలా ఎగ్ గ్రేవీ చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. మీరు నచ్చితే ఇలాగా ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పాలి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని రెసిపీ కోసం కావాలి అంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది.